ఇందిరా ప్రియదర్శిని గాంధీ భారతదేశపు మొట్టమొదటి మరియు ఏకైక మహిళా ప్రధానమంత్రి. దేశ పురోగతి ఆమెతోనే మొదలైందని చెప్పవచ్చు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి ప్రజల్లో అపకీర్తిని మూటగట్టుకుంది. ఉక్కు మహిళగా పిలువబడే ఆమె చిన్న కొడుకు సంజయ్ గాంధీ ఆగడాలను మాత్రం అరికట్టలేకపోయింది. ఎమర్జెన్సీ టైంలో సంజయ్ గాంధీ అరాచకాలకు లెక్క లేకుండా పోయింది. అసలు సంజయ్ ఒత్తిడి వలనే ఇందిరా ఎమర్జెన్సీ నిర్ణయం తీసుకున్నారని అంటుంటారు. ఇందిరా సంజయ్ని కంట్రోల్ చేయలేకపోవడానికి కారణం అతనికి ఇందిర రహస్యాలు తెలియడం వలనే అంటారు కొందరు. rajiv gandhi పుట్టాక మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకోనప్పటికీ ఫిరోజ్ గాంధీ, ఇందిరాగాంధీ విడిపోయి దూరంగా ఉంటున్నారు. ఆ టైంలోనే ఇందిరకు మొహమ్మద్ యూనస్కు సంబంధం ఏర్పడిందని, వారిద్దరికీ పుట్టినవాడే సంజయ్ గాంధీ అని ప్రముఖ హిస్టోరియన్ కెఎన్ రావు తన పుస్తకం the Nehru డైనాసిటీలో పేర్కొన్నారు. అంతేకాదు, మరో ఆధారం ఏంటంటే సంజయ్ తాను ప్రేమించిన మేనకా అనే సిక్కు యువతిని మొహమ్మద్ యూనస్ ఇంట్లోనే పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయాన్ని యూనస్ స్వయంగా తాను రాసిన పర్సన్స్, ప్యాషన్స్ అండ్ పాలిటిక్స్లో పేర్కొన్నాడు. ఫిరోజ్ గాంధీ తన తండ్రి కాదన్న రహస్యం తెలిసిన సంజయ్ గాంధీ తనకు ఎదురు చెప్తే ఈ విషయాన్ని అందరికీ చెప్తా అని బెదిరించేవాడని, అందుకే ఎక్కడ పరువు పోతుందో అని కొడుకుకు ఇందిరా ఎదురు చెప్పేది కాదట. సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో చనిపోయినప్పుడు నెహ్రూ కుటుంబంతో ఎలాంటి సంబంధం లేని మొహమ్మద్ యూనస్ అతని మరణవార్త విని దుఃఖంతో తల్లడిల్లిపోయాడట. ఈ దృశ్యం అక్కడున్న వారందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందట. చరిత్రకారులుగా చెప్పుకునే చాలామంది జీవితాల్లో ఎవరికీ తెలియని దారుణమైన రహస్యాలు ఉన్నాయి. మరి ఇలాంటి రహస్యాలు మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ అయిపోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.